Welcome to B6 News. నేను మీ సుమలత. యాదగిరిగుట్ట మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ చీర శ్రీశైలం అధ్యక్షతన నిర్వహించిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ తోటకూరి అనురాధ బీరయ్య, ఎంపీడీఓ ప్రభాకర్ రెడ్డి, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, పలు శాఖల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. వివిధ శాఖలపై చర్చలు జరిగిన అనంతరం ప్రజాప్రతినిధులు, అధికారులు విప్ బీర్ల ఐలయ్యని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని అన్ని శాఖలకు విధులు కేటాయిస్తామని, పెండింగ్ పనులతో పాటు కొత్త పనులకు కూడా నిధులు మంజూరు చేయిస్తామన్నారు. 2006 నుండి 13 వరకు సర్పంచులకు గౌరవం ఉండేదని, 2014 తర్వాత సర్పంచ్లకు మర్యాద లేకుండా పోయిందన్నారు. గతంలో ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు ఇకపై జరగవన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజాపాలన సాగుతుందని, ఆరు గ్యారంటీలు గడప గడపకు చేరేలా స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలన్నారు. గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేస్తే భవిష్యత్తు బాగుంటుందని, గత ప్రభుత్వం చేసిన తప్పులను చేయబోమన్నారు.
అకౌంట్కి పోయిన తర్వాత అకౌంట్ స్టే ఇచ్చింది.
వాటిని డిసిప్లిన్ వర్క్ స్టార్ట్ చేస్తాం. సిడిపిలా 8 పనులు మంజూరైనాయి, 30 లక్షలు. 6 పనులు పూర్తయినాయి, 2 లేదు. సిడిపి 23-24లో 12 పనులు మంజూరైనాయి.
అగ్రిమెంట్ అయ్యి పనులు నడుస్తున్నాయా?
అవి లేవు. మన
అది
అన్ని ఒక 12 అవి లిస్ట్ పెడతాను నేను.
ఇక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కూడా గ్రామాల మీద ఉన్నటువంటి సమస్యల మీద తక్షణమే స్పందించి ప్రభుత్వంతో వీలైన కాడికి అన్ని శాఖలతో కూడా పెండింగ్లో ఉన్న పనులు, ఇప్పుడు కొత్తగా గ్రామాల ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చడం కోసం నా వంతు బాధ్యతగా, ముఖ్యంగా ఈ సొంత మండల వాసిని కాబట్టి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తానని చెప్పి తెలియజేస్తూ మీ అందరి పరిస్థితులు కూడా మీకు బాగా తెలుసు. ఎందుకంటే ఇదే సమావేశంలో నేను సర్పంచ్గా, ఎంపీటీసీగా 10 సంవత్సరాలు ఉన్నా కాబట్టి సర్పంచ్ల, ఎంపీటీసీల పనితనం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, వాళ్ళకు ఉన్న తపన కానీ తెలిసిన వ్యక్తిగా ఇక్కడ అధికారులను కోఆర్డినేట్ చేసుకుని అధికారుల సహాయ సహకారాలతో కూడా ఇంకా ఈ మండలాన్ని అభివృద్ధి చేయడం కోసం నేను అన్ని తెలిసిన వ్యక్తిగా ఇంకా తెలియని విషయాలు కూడా మీ ద్వారా తెలుసుకొని కూడా ఆలయ నియోజకవర్గంలో యాదగిరిగుట్ట ఒక పుణ్యక్షేత్రమైనటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఇది ఒక చక్కటి అవకాశంగా మీరందరూ ఆదరించి ఈ చైర్లో కూర్చోబెట్టిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రజాప్రతినిధి అంటే గౌరవం కోరుకునే వ్యక్తే మొదటగా ప్రజాప్రతినిధి. గ్రామంలో ఎంతో బాధ్యతగా ఎంతో మంది ఎన్నో ఆశలు పెట్టుకొని, అయ్యో మా ఎంపీటీసీ గెలిస్తే, మా సర్పంచ్ గెలిస్తే మా సమస్యలు తీరుతాయి, మా గ్రామం అభివృద్ధి అవుతుంది, ముందుగా మా కుటుంబంలో ఓ పెన్షన్, రేషన్ కార్డో లేకపోతే ఒక ఇల్లు వస్తుంది అని చెప్పి చాలా మంది నమ్మకంతో మిమ్మల్ని గెలిపించి పంపించారు. సరే, గత ప్రభుత్వాలను మనం నిందించాల్సిన అవసరం లేదు. కానీ గతంలో 2006 నుంచి 2013 వరకు నేను సర్పంచ్గా చేసినప్పుడు గ్రామాలలో సర్పంచ్ అంటే ఒక మంచి గౌరవం ఉండే. దాని తదనంతరం మేము ఎన్నో ఆశలు పెట్టుకుని గ్రామాలను అభివృద్ధి చేద్దామని వస్తే ఇలా గౌరవం పోయింది, పనులు పోయినాయి, బాధ్యత పెరిగింది. సర్పంచ్ అంటే ఒక పని మనిషిగా, ఒక ప్రజాప్రతినిధి అంటే పని మనిషిగా తయారైంది. ఇలా ఇప్పుడే ఇక్కడ చూస్తున్నాం, విద్యా సంస్థ పూర్తిగా నిర్వీర్యమైంది. నిధులు పూర్తిగా సర్పంచులు అప్పులు చేసి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా కాంట్రాక్టర్లు గతంలో నమ్మకంతో పనిచేసేది, ఈ పని చేస్తే మనకు బిల్లు వస్తాయని నమ్మకం ఉండే. మరి గత 9.5 సంవత్సరాలు కాంట్రాక్టర్ కూడా నమ్మకం లేకుండా ఇప్పుడే మన ఏ గారు చెప్పినట్టు కూడా పనులు వచ్చేదాకా బిల్లు వచ్చేదాకా పని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం మీరందరూ ఆశీర్వదించి వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇక్కడి నుంచి ఆ రకంగా ఇబ్బందులు ఉన్నాయనే ఆలోచనతోటి ఆ రకంగా ఇబ్బందులు లేకుండా మనకు శాంక్షన్ అయిన పని ఖచ్చితంగా కంప్లీట్ కావాలి. గ్రామాలలో సర్పంచులు కానీ ఎంపీటీసీ కానీ ప్రజాప్రతినిధులు కూడా తలెత్తుకుని ఉండే విధంగా ప్రజాపాలన అందిస్తామని ఎలక్షన్ల ముందు చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి నుంచే ప్రజాపాలన ప్రారంభించారు. ఈ ప్రజాపాలన కూడా పార్టీలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలందరికీ కూడా ఈ 6 గ్యారెంటీలు అందాలనే ఒక సదుద్దేశంతో ప్రజాపాలన పెట్టినాం. ఎలక్షన్ల వరకే పార్టీలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం ప్రజాపాలన కాబట్టి ఈ గ్రామ సభల్లో మీ గ్రామంలో ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొని ఏవైతే 6 గ్యారెంటీలు వాటినన్నింటినీ గడప గడపకు తాకే విధంగా మీ వంతు బాధ్యతగా చేస్తే ఈ 4.5 సంవత్సరాలు చేసింది ఒక ఎత్తు అయితే ఈ ప్రజాపాలనలో మీరు గ్రామ సభల ద్వారా దరఖాస్తులు తీసుకొని ఇస్తే ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఖచ్చితంగా పేదోడికి రేషన్ కార్డు, పెన్షను, ఇందిరమ్మ ఇల్లు, 500కే గ్యాసు, అర్హులందరికీ 2500 రూపాయలు, రైతు భరోసా, ఏదైతే గృహాలకు 200 యూనిట్లు మనం ఫ్రీగా ఇస్తామో వాటిని గుర్తిస్తే ఈ 5 పథకాలు కనుక మనం ప్రజలకు చేరువ చేస్తే ఈ 4.5 సంవత్సరాలు కష్టపడ్డదానికి మీకున్నటువంటి ఈ ఇంకొక సర్పంచ్లకైతే నెల 2 నెలలు మాసాలు ఉంది, ఎంపీటీసీలకైతే ఒక 6 మాసాలు ఉన్నట్టుంది. దీంట్లో ఈ 6 రోజులు 8 రోజులు 28 నుంచి 6 తారీఖు వరకు కీలకంగా మీరు గ్రామ సభ కాడనే మీ వంతు బాధ్యతగా మీ గ్రామంలో పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇలా అధికారులు కూడా బాగా సహకరిస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు చేరువ కావాలంటే ప్రభుత్వం ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినా అందులో ప్రజాప్రతినిధులుగా మనకున్న బాధ్యతకు ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళ బాధ్యత అంతే ఉంది. కాబట్టి ఇలా ప్రభుత్వ అధికారులు కూడా నిన్న నుంచి చూస్తున్న ఏ గ్రామంలో కూడా వాళ్ళ సొంత పనిగా చేస్తున్నారు. కాబట్టి అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఒక చక్కటి అవకాశం. ఈ 5 గ్యారంటీలు మనం ఇంప్లిమెంట్ చేస్తే మీకు గౌరవ మర్యాదలు గ్రామాల్లో పెరుగుతాయి. కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గడిచిన ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు కానీ లేకపోతే ఫండ్ విషయంలో ఏ శాఖకు కేటాయించిన ఫండ్ ఆ శాఖకు లేకపోవడంతో ఈ రకంగా ఇబ్బందులు పడాల్సి వచ్చినాయి. కొన్ని గ్రామాల్లో అయితే సర్పంచ్ల బాధలు, ఎంపీటీసీల బాధలు వర్ణాతీతం. ఇప్పుడే ఎంపీ గారు చెప్పిండ్రు, ఏదో మొక్కబడి ఎంపీటీసీలు అంటున్నారు. సర్పంచ్ల పరిస్థితి కూడా అంతే ఉంది. శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ తలకు మించిన భారం పెట్టుకుని ట్రాక్టర్లు కొంటే కూడా కొంతమంది సర్పంచ్లు అయితే జేబు నుంచి పెట్టుకుంటున్నారు. ఈ దుస్థితి ఖచ్చితంగా పోవడానికి ఈ ప్రాంతం మీ ప్రజాప్రతినిధిగా మీ అందరి సహకారంతో, మీ అందరి దీవెనతో గెలిచిన ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కొట్లాడి ఆలయం రావాల్సిన నిధులను నేను సమకూరుస్తానని చెప్పి మాట ఇస్తూ మనందరం ఇక్కడ అధికారులందరం కలిసి కూడా ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందాం. విద్యా వైద్య శాఖ కూడా ఖచ్చితంగా అన్ని రంగాల్లో ముందుండే విధంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తూ ఇలా చాలాసేపు మీతో మాట్లాడిందని క్లుప్తంగా ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఎలక్షన్ల వరకే. కానీ ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు ఇది అందరినీ మన ప్రభుత్వం మన పాలనగా అందరం మన బాధ్యత గుర్తెరిగి ఈ పెట్టినటువంటి 6 గ్యారంటీలను అమలు చేసుకుంటూ గ్రామాలలో మౌలిక సదుపాయాలు కూడా పునరుద్ధరించుకొని ఏ శాఖకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి వాటిని దయచేసి అధికారులు కూడా మాకు దాని మీద రిపోర్ట్ ఇస్తే సంక్రాంతి నుంచి అన్ని శాఖల మీద అన్ని మంత్రుల దగ్గర వీలైతే ఇక్కడ ఉన్నటువంటి మండలానికి సంబంధించి సర్పంచ్లను, ఎంపీటీసీలను, ప్రజాప్రతినిధులను మంత్రులతో తీసుకుపోయి మీ గ్రామాల్లో పెండింగ్ ఉన్నటువంటి పనులకు కూడా ఖచ్చితంగా నేను శాంక్షన్ తీసుకొచ్చి అమౌంట్ వేస్తాను. కాబట్టి మనకి ఇక్కడ స్వామివారు ఉన్నారు, మంత్రులకు స్వామివారితో పిలిపించి మీ సమక్షంలో నేను నిధులు శాంక్షన్ చేపిస్తా.